నెల్లూరులో శ్రీరామ జన్మభూమి అయోధ్యలో జరిగే శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం సందర్భంగా నెల్లూరు పట్టణంలో పలుచోట్ల ఎల్ఈడి స్క్రీన్లు అమర్చారు. ఈ సందర్భంగా Shivaji centre, Bajrang Dal, B J P, R S S, Vishwa Hindu Parishad, అనేక హిందూ సంఘాల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలతో పట్టణం హోరెత్తిపోయింది.
శుభమంగళం రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ కామిభద్ర గిరివరాయ సర్వమంగళం కామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ గిరివరాయ మంగళం.
కర్పూరానంతమంగళకర దిగ్విజయం నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యక్షాం ధారయామి. నమస్కరోమి. జై జై జై
భరత శత్రుఘ్నులకు రామచంద్ర భగవానికి
జై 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 శ్రీరామ్. జై శ్రీరామ్. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం వల్లభాయ ధీమహి తన్నః శ్రీరామచంద్రః ప్రచోదయాత్.
వేద్యాయ భూతచిత్తకామితాయ శుభమంగళం రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ కామిభద్ర గిరివరాయ సర్వమంగళం కామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ గిరివరాయ లక్ష్మణ స్వామికి భరత శత్రుఘ్నులకు రామచంద్ర భగవానికి.
కర్పూరానంతమంగళకర దిగ్విజయం నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యక్షాం ధారయామి. నమస్కరోమి. జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం.